అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో ఉన్న వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మనం ఎన్నికల సీజన్ కాబట్టి ఎక్కడున్నా ఏ సిచ్యుయేషన్లో ఉన్నా సరే ఒక వాల్యుబుల్ కంటెంట్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. మిస్ అవ్వకుండా మ్యాక్సిమం ఎలా ఎలాగైనా, అంటే మనం స్టూడియోలో ఉంటే స్క్రీన్ రికార్డింగ్, బయట ఉంటే ల్యాప్టాప్లో చేస్తాము. సో లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ప్రతి ఒక్క లైక్ కూడా ఇంపార్టెంట్. ఏముంది, మనం లైక్ చేసినంత మాత్రం నేను ఏమొస్తుంది, ఏదో ఇచ్చినట్టు అనుకోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల కాస్త రీచ్ పెరుగుద్ది, ఎక్కువ మందికి యూట్యూబ్ మన వీడియోని రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈనాడులో ఢిల్లీలో రైతుల ధర్నా జరుగుతుంది కదా, రైతుల ఆందోళనలు జరుగుతున్నాయి కదా, సో దాన్ని బ్యానర్ వార్తగా వేశారు. రణరంగం, రైతుల ఢిల్లీ చెలో ఉద్రిక్తం, బారికేడ్లు తొలగించి దూసుకెళ్తున్న అన్నదాతలు, పంజాబ్ హర్యానా సరిహద్దులో శంభు వద్ద అలజడి, బాష్పవాయువు, రబ్బర్ బుల్లెట్లు, జలఫిరంగులు ప్రయోగించిన పోలీసులు, జింద్లోనూ ఘర్షణ, ఇరవై నాలుగు మంది పోలీసులకు అరవై మంది రైతులకు గాయాలు, ఇప్పటికిప్పుడే చట్టం చేయలేమన్న కేంద్రం, చర్చలకు సిద్ధమని ప్రకటన. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం చేయడంతో పాటు ఇతర సమస్యలను పరిష్కరించాలని రైతులు చేపట్టిన ఢిల్లీ చెలో రణరంగమైంది. రైతులు పోలీసుల మధ్య పలుచోట్ల తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పంజాబ్ హర్యానాల నుంచి ఢిల్లీకి బయలుదేరిన రైతులు ఎన్ని అడ్డంకులు ఎదురైనా లెక్క చేయడం లేదు. ఎలాగైనా ఢిల్లీ చేరుకొని ఆందోళన కొనసాగించాలని వారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. మొత్తానికి ఇది యాక్చువల్లీ అయోధ్య క్షేత్రం ప్రారంభోత్సవంతో నార్త్లో మనకు ఫుల్ పాజిటివ్ వచ్చింది అనుకుంటున్న బీజేపీకి ఎలాగైనా దాని నుంచి డైవర్ట్ చేయాలి, ఆ పాజిటివ్ నుంచి డైవర్ట్ చేయాలి, అయోధ్య పుణ్యక్షేత్రం అనేది ప్రజల మైండ్లోంచి తీసేసి కొత్త అంశాలు చేర్చాలి అనే ఒక అంటే ప్రతిపక్షాల ఆలోచనకు అనుగుణంగా రైతులు ఇలా ఈ యాత్ర చేపట్టారు అనుకోవచ్చు. సో ఇది ఇంకాస్త ఇష్యూ గొడవలకు దారితీస్తే, ఇంకా హింసాత్మకమైతే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అందుకే బీజేపీ ప్రభుత్వం కూడా కొంచెం సహనంగా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. అయితే రైతులు మన రాష్ట్ర రైతుల్లా కాదు, ఆ నార్త్ వైపు రైతులు పంజాబు, హర్యానా, యూపీ, బీహారు ఆ ప్రాంత రైతులు చాలా మొండిగా పోరాడతారు, భయపడరు, కేసులకు భయపడరు, దేనికి భయపడరు. సో ఇది కొంచెం ఒక వారం పది రోజుల పాటు ఇష్యూ తీవ్రతరంగానే ఉండేలా కనిపిస్తోంది అనమాట.
ఇక నిన్న ఆడుదాం ఆంధ్ర రాష్ట్ర స్థాయి పోటీలు నిన్న ముగిశాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయ్యారు ముగింపు పోటీలకు. ఇక ప్రతి సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అని పెట్టారు. మరి ప్రతి సంవత్సరం పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు గత సంవత్సరం ఎందుకు పెట్టలేదు, అంత ముందు సంవత్సరం ఎందుకు పెట్టలేదు, ఓన్లీ ఈ సంవత్సరం ఎన్నికల సంవత్సరంలో మాత్రమే ఎందుకు పెట్టారు అనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకో రెండు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయనగా ఆడుదాం ఆంధ్ర అంటూ హడావిడి, మెగా డి డిఎస్సి ఆరు వేల ఒక వందల పోస్టులు అంటూ హడావిడి, ఆ పోర్టు ఈ పోర్టు అంటూ హడావిడి. ఎన్నికల సంవత్సరం ఇదే. ప్రతి సంవత్సరం ఆడుదాం ఆంధ్ర అనేది పెట్టాలని ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో పెట్టొచ్చు, రెండు వేల ఇరవై రెండులో పెట్టొచ్చు, రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ తర్వాత పెట్టొచ్చు, కానీ పెట్టలా. సరే, ఎనీవే దీనిలో అయితే రాజకీయ కోణమే ఉంది. ప్యూర్లీ మనం దాన్ని రాజకీయ కోణాన్ని చూడొచ్చు. ఇక ఉత్తరాంధ్రకు పట్టిన శని జగన్ మళ్ళీ నమ్మితే నట్టేట ముంచేస్తారు, మరోసారి వస్తే ఆస్తులు లాగేసుకుంటారు. ఉత్తరాంధ్రలో ఒక్క ఇటుక పేర్చలేదు. పాలకొండ, కురుపాం, పాతపట్నం, శంఖారావం సభల్లో నారా లోకేష్. సో పాలకొండ, కురుపాము, పాతపట్నం ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా శంఖారావం సభ జరిగింది. నారా లోకేష్ గారు తాను పాదయాత్ర ఎక్కడెక్కడైతే చేయలేదో ఆ నియోజకవర్గాలన్నింటిలో కూడా మెరుపు పర్యటనలు చేస్తున్నారు. శంఖా శంఖారావం పేరిట సభలు నిర్వహిస్తున్నారు, కొన్ని అగ్రెసివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఉత్తరాంధ్రకు సంబంధించి గతంలో టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఎలా విఫలమైంది అనేది చెప్తున్నారు. అదొక రకంగా మంచిదే. నారా లోకేష్ గారి సభలు కూడా సక్సెస్ అవుతున్నాయి. ఇక జేఈ మెయిన్లో తెలుగు వాళ్ళ హవా అంట. దేశవ్యాప్తంగా ఇరవై మూడు మందికి హండ్రెడ్ పర్సెంటైల్ అంట. తెలంగాణ నుంచి ఏడుగురు, ఏపీ నుంచి ముగ్గురు అంట. సో అదొకటి మంచి విషయం. తర్వాత ఇంకా వేరే అంశాలు నెక్స్ట్ సెకండ్ పేజీకి వెళ్తే వసుంధర. సో సెకండ్ పేజీలో మనం చూసుకుంటే సో తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జీలతో చంద్రబాబు గారు భేటీ అవుతున్నారు. ఎవరెవరికైతే టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయో వాళ్ళందరితో కూడా చంద్రబాబు గారు సమన్వయంతో పనిచేసుకోవాలి, మీరే మీకే కన్ఫాము, మీకే అనౌన్స్ చేస్తామని చెప్తున్నారు. దానిలో భాగంగా నిన్న సత్తెనపల్లి ఇన్ఛార్జి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు, ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు, కందుల నారాయణ రెడ్డి గారు, భూమా అఖిలప్రియ, బీటెక్ రవి తదితరులు చంద్రబాబు గారిని కలిశారు. సో వాళ్ళందరికీ కూడా ఆ నియోజకవర్గాల్లో టికెట్స్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అన్నమాట. అందుకని తిరిగారు. తర్వాత సమష్టి పోరాటంతో తెదేపా జెండా రెపరెపలాడిద్దాం, నిజం గెలవాలిలో నారా భువనేశ్వరి. సో నిజం గెలవాలి యాత్రను నారా భువనేశ్వరి గారు కొనసాగిస్తున్నారు. తెదేపా కార్యకర్తలు ఎవరెవరైతే మరణించారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పార్టీ తరపున చెక్కులు ఇస్తున్నారనమాట. నిన్న ఆ కార్యక్రమం ఉమ్మడి అనంతపురం జిల్లాలో జరిగింది. ఇక రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు నామినేషన్ వేసిన సభ్యుల యొక్క ఆస్తులు మూడు క్రిమినల్ కేసులు, నూట పద్దెనిమిది కోట్ల ఆస్తులున్న వైవి, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులున్న కారు లేని రఘునాథ్ రెడ్డి. అంటే ఆయన పేరు లేదు, ఆయన పేరు లేదు, ఆయన పేరిట కారు లేదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పేరిట ఉంటాయి, నాలుగైదు కార్లు ఉంటాయి. అప్పులు లేని గొల్లబాబురావు నామినేషన్ సందర్భంగా అఫిడవిట్లో ప్రకటించనున్న వైకాపా రాజ్యసభ సభ్యులు. ఈడీ సిబిఐ కేసులు వైవి సుబ్బారెడ్డి. సో సుబ్బారెడ్డి గారి మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లోనే ఆయన నిందితుడిగా ఉన్నారులే. సో ఓవరాల్గా ఆయన ఆస్తులు అయితే నూట పద్దెనిమిది కోట్లగా చూపించారు, కానీ ఇంకెక్కువే ఉంటాయిలే, అదంతా వేరే లెక్క. ఇక రఘునాథ్ రెడ్డి గారు కూడా భారీ వందల కోట్ల ఆస్తి పరుడే. అలాగే గొల్లబాబురావు గారు అయితే అసలు అప్పులు లేవు, పెద్దగా ఆస్తులు కూడా లేవని చెప్పారు అనమాట. సో అది చూసుకోవచ్చు. తర్వాత ఆరు వేల పోస్టులతో జగన్ దగా డిఎస్సి, ప్రభుత్వంపై మండిపడ్డ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. సో షర్మిల గారు నాన్ స్టాప్గా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఒక ప్లాను, ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తున్నారు. ఇక షర్మిలవి టైంపాస్ రాజకీయాలు, మంత్రి రోజా. ఇక ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అని నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఒక వ్యూహాత్మక కామెంట్ చేశారు. ఎన్నికలు ఇంకో రెండు నెలల రెండు నెలలు ఉన్నాయనగా ఈ టైంలో ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అని ఎందుకు కామెంట్ చేయించారు వైవి సుబ్బారెడ్డి గారి చేత? దానిలో ఒక పెద్ద ప్లానింగ్ ఉంది. యాక్చువల్లీ ఇన్నాళ్ళు మూడు రాజధానులు మూడు రాజధానులు మూడు రాజధానులు అని పాట పాడి విశాఖపట్నం రాజధాని చేసేస్తున్నాము విశాఖపట్నం రాజధాని చేసేస్తున్నామని చెప్పి ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అంటున్నారు. అంటే మేము రాజధాని కట్టలేకపోయాము, మేము విశాఖపట్నాన్ని కూడా ఉద్ధరించలేకపోయాము, సో అందుకని ఇంకా మనం మన హైదరాబాద్కు మనం వెళ్ళిపోదాము అంటే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఎన్నాళ్ళు ఉంటుంది? ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ని పట్టుకొని ఎన్నాళ్ళు ఉంటారు? రాష్ట్రం విడిపోయిన తర్వాత కనీసం మనకంటూ ఒక రాజధాని కట్టుకోవాల్సిన బాధ్యత లేదా? ఇది ఖచ్చితంగా అంటే ఓటమి భయంతో మనకు రాజధాని లేదనే ఫీలింగ్ లేదు, హైదరాబాద్ మన రాజధాని అనే ఫీలింగ్ కలిగించడానికి వ్యూహాత్మకంగా ఆ కామెంట్స్ చేశారు. కానీ దాంతో వైసీపీ మరింత ఇరుకుని పడింది. సో ఆయన ఒక వ్యూహం ప్రకారం చేశారు, కానీ ఆ వ్యూహం తిప్పికొట్టి వైసీపీకే ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చిందనమాట. ఇక అమరావతి రైతుల కన్నీళ్లకు సమాధానమే Rajadhani files. Rajadhani files cinema unit నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆ సినిమా రేపు రేపు రిలీజ్ అవబోతోంది. అయితే ఆ సినిమా రిలీజ్ అవ్వకుండా వైసీపీ కోర్టులో పిటిషన్ వేసింది. దాని మీద విచారణ జరగబోతోంది. మేబీ లీగల్ అడ్డంకులన్నీ తొలగితే ఆ సినిమా రేపు రిలీజ్ అయిపోద్ది. ఇక శ్రీవారి సన్నిధిలో తండ్రి అరాచకం, తనయుడి పైశాచికం. ఎవరి గురించి అనేది అర్థమైందిగా. తండ్రి అరాచకం, తనయుడి పైశాచికం. తిరుమల తిరుపతి టీటీడీ చైర్మన్గా ఎవరున్నారో తెలుసు, కింద ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరున్నారో తెలుసు. వాళ్ళ గురించి ఇక్కడ ఈనాడులో ఇంత ధాటిగా రాశారు. ఆధ్యాత్మిక నగరిలో అవినీతి రాజ్యమేలుతోంది.
పితృపుత్ర ద్వయ అరాచక విధ్వంసం కొనసాగుతోంది. పది శాతం ఇస్తేనే పనులు, లేదంటే ప్రజలకు వేదనే. ఎదిరిస్తే కర్రలతో దాడులు, ఆపై అపహరణలు. సామాజిక మాధ్యమాల్లోనూ జనాలు గొంతు నొక్కేస్తున్నారు. గంగమ్మ తల్లి జాతరను, వైకాపా జెండాలను నింపేశారు. నాన్న తర్వాత నెక్స్ట్ నేనే అంటూ యువరాజు ఉరకలేస్తున్నాడు. నోరెత్తితే నీరు రాకుండా చేస్తున్నాడు. అడ్డుకుంటే ఇళ్ల ముందు చెత్త పోస్తున్నాడు. అధికారులను ఏ స్థాయి ఓ స్థాయిలో ఆడుకుంటున్నాడు. తండ్రి కొడుకులు కలిసి ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడి దొంగ ఓట్లు చేర్చి బ్యాలెట్ బాక్సులను గల్లాపెట్టెలుగా మారుస్తున్నారు. అధికారం కోసం అర్రులు చాస్తున్నారు అని ఎవరి గురించి రాశారు అనేది మనందరికీ తెలుసు. శ్రీవారి సన్నిధిలో తండ్రి తనయులు అంటే ఎవరి గురించి అనేది ఇండైరెక్ట్గా రాశారనమాట. అది మనం చూడొచ్చు. సో ధాటిగానే రాశారు ఈనాడులో. ఏ విధంగా టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ, పెత్తనమంతా యువరాజ్దే, విమర్శిస్తే వేధింపులే, సరే అంటేనే తనిఖీలు, ప్రజాప్రతినిధులు కూడా అంతే అనేటట్టు మొత్తం డీటెయిల్డ్గా వాళ్ళ గురించి రాసుకొచ్చారనమాట ఈనాడులో. సో తర్వాత ఇంకా ఇక్కడ కూడా మనం చూడొచ్చు. సో ఈ పేజీలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబాలకు రెండు చోట్ల ఓటు హక్కు ఉందంట. సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబానికి రెండు చోట్ల ఓటు హక్కు, మంగళగిరి, పొన్నూరు నియోజకవర్గాల్లో ఉన్నట్టు గుర్తింపు. సో అధికారం మంద కాబట్టి ఎక్కడైనా ఓటు హక్కు ఉండొచ్చులే. ఇదే పవన్ కళ్యాణ్ గారికో, చంద్రబాబు గారికో, నారా లోకేష్ గారికో ఉంటే అప్పుడు అది క్రైమ్గా వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేసేస్తారు. ఇక ఇసుక రీచ్ల పరిశీలన జగన్ నాటకం, రక్తి కట్టించిన కలెక్టర్లు, తవ్వకాలు లేని రీచ్ల్లో మొక్కుబడి తనిఖీలు, ఎడాపెడా తవ్వేస్తున్న రీచ్ల జోలికి వెళ్ళలేదు, రాష్ట్రంలో ఎక్కడా తవ్వకాలు లేవంటూ నేడు ఎన్జీటీకి నివేదిక. ప్రభుత్వానికి మరీ ఇంతలా దాసోహమా? ఇసుక రీచ్ల తనిఖీలనే జగన్ నాటకాన్ని పలు జిల్లాల్లో కలెక్టర్లు రక్తి కట్టించారు. వివిధ శాఖల అధికారులతో కలిసి వెళ్లి ఇసుక రీచ్లు తనిఖీలు చేసినట్టు, అక్కడ ఎటువంటి తవ్వకాలు జరగడం లేదని గుర్తించినట్టు, ఉల్లంఘనలేవి లేవనట్టు తనిఖీల పేరిట నాటకానికి జీవం పోశారు. పాపం ఐఐ ఐఏఎస్లు కాస్త ఐఐఎస్ దగ్గరకు వచ్చేసారనమాట. తవ్వకాలు ఎక్కడ జరుగుతున్నాయో అక్కడికి వెళ్లకుండా తవ్వకాలు ఎక్కడ జరగట్లేదో అక్కడికి వెళ్ళి లేదు లేదు మేము తనిఖీ చేసాము, తవ్వకాలు ఏం జరగట్లేదు అని చెప్పి తప్పించుకోవడానికి. ఇక చెప్పినట్టు ఓటేయాలి, చెప్పు చేతల్లో మెలగాలి. ఎంపీలు స్వతంత్రంగా వ్యవహరించే వీల్లేదు, కేంద్ర మంత్రులను కలవాలన్న అనుమతి తీసుకోవాల్సిందే. ఇది వైకాపా ఎంపీల పరిస్థితి. రఘురామకృష్ణరాజు గారు వైసీపీకి ఎందుకు దూరమయ్యారు అనేది రీజన్ ఇదే. రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి పర్సనల్గా ఆస్తి గొడవలు లేవు, కేవలం ఇదే రీజన్. రఘురామకృష్ణరాజు గారికి ఢిల్లీలో పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి. ఆయనేమో కేంద్ర మంత్రుల్ని, బీజేపీ పెద్దల్ని, వాళ్ళని వీళ్ళని కలిసేవాడు అప్పట్లో. అది వైసీపీ పెద్దలకి ఇష్టం లేక ఆయనకు హుకుం జారీ చేశారు, నువ్వు ఇంకోసారి కలవడానికి వీల్లేదు, నువ్వు ఎవరినైనా కలవాలంటే విజయసాయిరెడ్డి గారిని కానీ మిథున్ రెడ్డి గారిని తీసుకెళ్లాలని హుకుం జారీ చేశారు. ఆయనకు అది నచ్చల. అలా మాట మాట పెరిగి ఆయన రెబల్గా మారారు. సో చాలా సింపుల్ అనమాట. అలా మిగిలిన ఎంపీలందరికీ కూడా అదే హుకుం జారీ చేశారు. చాలామంది సైలెంట్గా ఓపికగా భరించారు, కొంతమంది బయటకు వస్తున్నారు ఇప్పుడిప్పుడే. సరే, ఇవన్నీ ఈనాడు. ఇక సాక్షి చూసుకుంటే అటు ఆటలు ఇటు ఆరోగ్యం, ఇకపై ఏటా ఆడుదాం ఆంధ్ర, సీఎం వైఎస్ జగన్. అంటే మరి ఈ నాలుగు సంవత్సరాలు ఆటలు ఆరోగ్యం అవసరం లేదా, ఎన్నికలకు ముందే కావాలా ఆటలు ఆరోగ్యం అనే ప్రశ్న సామాన్యుడి మదిలో తలెత్తాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఎలక్షన్స్ పెట్టుకొని రెండు వేల ఇరవై మూడు డిసెంబరు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరిలో ఈ ఆడుదాం ఆంధ్ర అనే పేరిట హడావిడి చేశారు అంటే దానికి ఆరోగ్యం కోసం అని పేరు పెట్టారంటే మరి రెండు వేల ఇరవై రెండులో ఆరోగ్యం అవసరం లేదా, అప్పుడెందుకు ఆడుదాం ఆంధ్ర పెట్టలేదు? రెండు వేల ఇరవై మూడులో ఆరోగ్యం అవసరం లేదా, అప్పుడెందుకు ఆడుదాం ఆంధ్ర అని పెట్టలేదు అనే సందేహాలు రావాలి. ఇదంతా కూడా ఎన్నికల కోణం, ఎన్నికల కోసం ఒక చేపట్టిన ఒక పెద్ద క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ అంతే. Campaigning, this is nothing but political campaigning. మట్టిలో మాణిక్యాలను వెలికి తీద్దాము, జాతీయ అంతర్జాతీయ వేదికలను పరిచయం చేద్దాము, సచివాలయ స్థాయి నుంచే వ్యాయామం ఆరోగ్యంపై అవగాహన పెంచుదాము. ఇరవై ఐదు పాయింట్ నలభై ఐదు లక్షల మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీరిలో పద్నాలుగు మంది మెరికలను ఎంపిక చేశాము. సానబట్టేందుకు స్పాన్సర్లతో పాటు ప్రభుత్వం సహకరిస్తోంది. కోడి రామ్మూర్తి గడ్డపై ముగింపు ఉత్సవాలు నిర్వహించడం గర్వకారణం. టాలెంట్ టాలెంట్ ప్లేయర్స్ లిస్ట్ని స్వయంగా ప్రకటించిన సీఎం ఐదు విభాగాల్లో విజేతలకు బహుమతులు. పాపం వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు అయి ఉంటారు. ఒకవేళ కాదు అంటే కామెంట్ చేయండి, లేదన్నా వాళ్ళు వైసీపీ వాళ్ళు కాదు, వాళ్ళు నిజంగానే ఆటగాళ్ళు అంటే కామెంట్ చేయండి. ఆటగాళ్ళు అంటే ఎవరు గుర్తొస్తారు? సరిహద్దుల్లో రణరంగం. రైతుల ఢిల్లీ చలో ర్యాలీలో తీవ్ర ఉద్రిక్తత అంట, అది మనం ఇందాక చెప్పుకున్నాం. తర్వాత ఉన్నత విద్యలో మరో చరిత్ర, అడెక్స్ ద్వారా అంతర్జాతీయ వర్సిటీల సర్టిఫికేషన్ కోర్సులు ఉన్ ప్రభుత్వ నిర్ణయంతో పన్నెండు లక్షల మంది ప్రయో విద్యార్థులకు ప్రయోజనము. దాదాపు ముప్పై వేలు విలువ చేసే కోర్సు ఉచితంగానే హార్వర్డు, ఎంబీటీ, ఎంఐటి లాంటి ప్రతిష్టాత్మక వర్సిటీల నుంచి వివిధ కోర్సులు అభ్యసించే ఛాన్స్. అదంతా ఓకే, కానీ ముందు అక్కడ ఉపకులపతుల పని చూడండి. మరీ ప్రభుత్వానికి దాసోహంగా ఒక పార్టీ కార్యకర్తలు ఒక పార్టీ నాయకుల్లా పనిచేస్తున్నారు. అది లేకుండా ఉంటే చాలు, ఉన్నత విద్య బాగైనట్టే. ఇక ఓటర్ల జాబితాలపై సుప్రీం సంతృప్తి, ఎన్నికల సంఘం చర్యలు భేష్ అన్న సీజే నేతృత్వంలో. ఓహో, రాష్ట్రంలో అంట ఓటర్ల జాబితాలంట సూపర్ అంట, సుప్రీంకోర్టు సంతృప్తి వ్యక్తం చేసిందంట. ఎల్లో మీడియా నిత్యం రాద్ధాంతం చేసింది, కానీ అవన్నీ అబద్ధాలే, మొత్తం ఎన్నికల సంఘం బాగా పనిచేసింది అని సుప్రీంకోర్టే చెప్పిందంట. ఎన్నికల ఓటర్ల జాబితా మీద సంతృప్తి వ్యక్తం చేసిందంట. అంటే రాష్ట్రంలో ఎక్కడా దొంగ ఓట్లు లేవంట, ఎక్కడా కూడా రాష్ట్రంలో అర్హుల ఓట్లు తొలగించలేదంట, అంతా సూపర్, అంతా బ్రహ్మాండం అంట, అది రాసుకొచ్చారంట. అంటే దేశం మొత్తం మీద, not only for our state. ఇక లక్ష టిడ్కో ఇల్లు పంపిణీ పూర్తి, అన్ని చోట్ల పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన. ఇది టిడ్కో ఇల్లు ఈ రంగులు వేసి ఈ రంగులు వేసి టిడ్కో ఇల్లు పంచడానికి నాలుగున్నర సంవత్సరాలు తీసుకున్నారు. కేవలం రంగులు వేయడమే, ఇంకేం లేదు. టిడ్కో ఇల్లు ఆల్రెడీ గత ప్రభుత్వమే కట్టేసింది, వీళ్ళు రంగులు మార్చారు. ఆ రంగులు వేయడానికి నాలుగున్నర సంవత్సరాలు తీసుకున్నారు.
సో ఇక ఆంధ్రజ్యోతికి వెళ్తే ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే సంతకాలతో సరి, ఉత్తుత్తి ఎంఓయూలతో మాయ, పెట్టుబడులపై స్పందించిన కంపెనీలు, విశాఖ సదస్సు ఎంఓయూలపై అరకొర సమాచారం ఇచ్చిన IT శాఖ, తిరిగి చూడని అత్యధిక కంపెనీలు, కొన్ని ఒప్పందాల నుంచి పూర్తిగా వెనక్కి, మరికొన్ని పురోగతిలో అంటూ మాయ, పోయినవి చెప్పకుండా కొత్త పెట్టుబడులపై హడావిడి, నేడు వర్చువల్గా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. సో ఇదిగోండి నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వార్త. అంటే విశాఖలో పెట్టుబడులు మనందరికీ తెలుసులే, అది అది ఆ సదస్సే ఒక పెద్ద డ్రామా. ఇక్కడ రాసుకొచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరూ టీడీపీలోకి. హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ, తాజా రాజకీయ పరిస్థితులపై మంతనాలు. వేమిరెడ్డి భార్య ప్రశాంతి కూడా టీడీపీలోకి. టీటీడీ సభ్యత్వానికి త్వరలో రాజీనామా. ఒంగోలు, నెల్లూరు ఎంపీలు మాగుంట, ఆదాల ది వీరిబాటే, జగన్కు భారీ షాక్. ఇది నేను సెపరేట్గా ఒక వీడియో చేస్తాను. యాక్చువల్లీ నిన్న చాలా సంచలన చర్చలు జరిగాయి, నిన్న సంచలనాత్మక వ్యూ వ్యూహాత్మక భేటీలు జరిగాయి, పెద్ద పెద్ద నాయకులు కూడా పాల్గొన్నారు దీనిలో. సో ఆల్రెడీ వేమిరెడ్డి గారు టీడీపీలోకి వచ్చి నెల్లూరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందని మనం చెప్పుకొచ్చాము. మనం ఏపీ వన్ సెవెంటీ ఫోర్ ఛానల్లో నిన్న నిన్నగాక మొన్న ఒక వీడియో చేశా. సో నిన్న వేమిరెడ్డి గారు చంద్రబాబు గారితో భేటీ అయ్యారు, త్వరలో వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఆయనతో పాటు ఒక ఎమ్మెల్యే కూడా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఇవన్నీ సెపరేట్గా మనం డిస్కస్ చేయాల్సిన అంశాలు, సంచలనమైన అంశాలు. ఇక జగన్ లూటి లక్ష కోట్లు జైలు ఖాయం, శంఖారావంలో సీఎంకు లోకేష్ హెచ్చరిక అంట, అదొకటి చూడొచ్చు. తర్వాత రైతుల చెలో ఢిల్లీ ఉద్రిక్తము, జేఈ మెయిన్స్లో మనోళ్ళ సత్తా అని ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. సో ఇవన్నీ మూడు పత్రికల్లో వార్తలు. మరో మళ్ళీ ఇంకా కీలకమైన అంశాలతో మళ్ళీ కలుద్దాం. ఇది నేను మొబైల్తో రికార్డ్ చేస్తున్నాను అనమాట, ల్యాప్టాప్లోని. సో నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను ఇప్పుడు రిటర్న్ అవుతున్నాను, స్టూడియోకి వెళ్ళిపోతున్నా. చాలా ఎర్లీ మార్నింగ్ ఐదున్నరకే వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేశాను. ఇది ఏడున్నరకు రిలీజ్ చేస్తాను. ఇది రిలీజ్ అయ్యే సమయానికి నేను ఆల్మోస్ట్ దగ్గరలో మన సరిహద్దు దగ్గరలో ఉంటా. Thank you, thank you very much.